అందరికీ నమస్కారం. చూసారు ammamma నీరుల్లి నిన్న వీడియో మొన్న వీడియో పెట్టాను కదా అండి, రెండు వంకాయలు కోసాను, అనుకోకుండా వీడియో చేస్తున్నాను. నాలుగు ములక్కాడ ముక్కలు, తగినంత పసుపు, ఎక్కువైపోద్దామోనండి చూద్దాం. ఆల్రెడీ ఉప్పు వేసేసాను, కారం వేస్తున్నా, పక్కన మరిగించి పెట్టుకున్న నీళ్ళు వేస్తున్నాను చూడండి. చక్కగా కూర రెడీ చేసుకుని ammamma రైస్లో తింటదండి. చూసారు ammamma చక్కగా వంకాయ ములక్కాయలు కూడా ఫ్రెష్వి, నాలుగు జీడిపప్పు బద్దలు, వంకాయ ఎగురుతూ అన్నం తింటుందండి ammamma. మీలో ఎంతమందికి జీడిపప్పు వంకాయ ములక్కాడ ఇష్టమో కామెంట్ చేయండి. చక్కగా నిమ్మరసం పిండుకుంటుంది ammamma, గింజలు పడతాయండి, కామెంట్ వస్తుంది మనకి. రెండు చెక్కలు పిండేసుకుంటుందండి ammamma. అమ్మమ్మకి నిమ్మరసం అంటే చాలా ఇష్టం అండి. కమ్మనైన పెరుగు చూసారా ఎందుకంటే పెరుగు తోడు పెట్టిందో ammamma మీకు త్వరలోనే తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.